లక్ష్మి జాను కోసం గర్భసంచిని దానం చేసిందని తెలుసుకున్న అరవింద లక్ష్మి మీద మండిపడుతూ ఉంటుంది. అసలు ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఇంత పెద్ద నిర్ణయం ఎలా తీసుకున్నావు లక్ష్మి అని చెప్పి లక్ష్మి మీద అరుస్తూ ఉంటే అప్పుడు వివేక్, జాను నేను ఇంతకాలమైనా పిల్లలు పుట్టడం లేదని హాస్పిటల్కి వెళ్ళాం పెద్దమ్మ, అక్కడ జానులో లోపం ఉందని చెప్పారు. 3 నెలల పాటు మెడిసిన్స్ వాడమని చెప్పారు. తనకి ఈ విషయం తెలిస్తే తట్టుకోలేదని ఇన్ని రోజులు నిందను నా మీద వేసుకున్నాను. కానీ సడన్గా తనకి ఈ విషయం తెలిసిపోయింది. ఫిట్స్ రావడంతో జానుని హాస్పిటల్కి తీసుకువెళ్ళాము. అక్కడ తన గర్భసంచి వీక్గా ఉండడంతో అనుకోకుండా తీసేయాల్సి వచ్చింది. అప్పుడు వదిన పెద్ద మనసుతో తన గర్భసంచిని దానం చేసింది పెద్దమ్మ అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇప్పటి వరకు జానులో లోపం ఉందన్న విషయం వీడు నా దగ్గర కూడా దాచిపెట్టాడు అక్క అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఏది ఏమైనా సరే నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు లక్ష్మి అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. నేను మిత్ర గారికి ఈ విషయం చెబుదామని చాలాసార్లు ఫోన్ చేశాను అత్తయ్య గారు, ఆయన లిఫ్ట్ చేయలేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మిత్ర హోలీలో తను మత్తులో ఉన్నప్పుడు లక్ష్మి తనకి కాల్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. అవును మామ్, లక్ష్మి చెప్పేది నిజమే, తను నాకు చాలాసార్లు ఫోన్ చేసింది, కానీ నేనప్పుడు బాగా తాగేసి ఉండడం వల్ల తన కాల్ని లిఫ్ట్ చేయలేకపోయాను. ఇందులో లక్ష్మి తప్పేమీ లేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మీ డాడీకైనా చేయాల్సింది, అంతేకాని సొంతంగా ఇంత పెద్ద నిర్ణయాలు తీసుకుంటుందా అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. అత్తయ్య గారు, జరిగిందేదో జరిగిపోయింది, అయినా మాకు జున్ను లక్కీ ఇద్దరు ఉన్నారు కదా, ఇంకా మాకు పిల్లలు ఎందుకు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో అరవింద, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా లక్ష్మి? లక్కీని మనం ఎంత సొంత కూతురుగా చూసుకున్నా తను ఈ ఇంటి వారసురాలు అయిపోదు. రేపో మాపో లక్కీని కన్న తల్లిదండ్రులు ఇక్కడికి వస్తే తనని వాళ్ళకి అప్పగించాల్సిందే కదా. మనం ఇవ్వమని చెప్తే వాళ్ళేమైనా ఊరుకుంటారా? కోర్టుకు వెళ్ళైనా సరే తమ కూతుర్ని తీసుకెళ్ళిపోతారు. అప్పుడు జున్ను ఒక్కడే మన ఇంటి వారసుడిగా ఉంటాడు. జున్నుని నువ్వు చాలా కాలం మాకు దూరంగా పెంచావు. నా చేతులతో నా మనవళ్ళను నా మనవరాల్ని ఎత్తుకుని ఆడించాలనేది నా కోరిక లక్ష్మి. నువ్వు మిత్ర ఎప్పటికైనా కలిసిపోతారని, మీ ఇద్దరూ కలిసి మళ్ళీ ఏ పాపనో బాబునో మా చేతుల్లో పెడతారని నేను కొండంత ఆశతో తిరిగి వచ్చాను. అటువంటి నాకు నువ్వు గొప్ప బహుమతినే ఇచ్చావు, దీన్ని నేను సహించను అని చెప్పి అరవింద ఎంతగానో మండిపడుతూ ఉంటుంది. ఇక అరవింద మాటలకి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో హాస్పిటల్ నుండి వివేక్కి ఫోన్ వస్తుంది. సార్, కొన్ని మెడిసిన్స్ అవసరం, త్వరగా రండి సార్ అని చెప్పి వాళ్ళు ఫోన్ చేయడంతో నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి వివేక్, పెద్దమ్మ జరిగిన దాంట్లో మా తప్పు కూడా ఉంది, దయచేసి పెద్ద మనసుతో మమ్మల్ని క్షమించండి పెద్దమ్మ అని చెప్పి, ఇదంతా మేము కావాలని చేయలేదు, తనకి పిల్లలు ఎప్పటికీ పుట్టరన్న నిజం జానుకి తెలిస్తే జాను ఎటువంటి అఘాయిత్యం చేసుకుంటుందోనని భయపడి వదిన ఈ నిర్ణయం తీసుకుంది. ఇందులో వదిన తప్పేమీ లేదు పెద్దమ్మ, దయచేసి అర్థం చేసుకో అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. తర్వాత లక్ష్మి, నువ్వు త్వరగా హాస్పిటల్కి వెళ్ళు వివేక్, అక్కడ జానుకి ఏం అవసరం ఉంటుందో ఏంటో అని చెప్పి వివేక్ని పంపించేస్తుంది. ఇంతలో జయదేవ్కి ఒక అతను ఫోన్ చేస్తాడు. ఏంటి జయదేవ్ గారు, మీ అబ్బాయి రెండో పెళ్లి చేసుకున్నాడా, టీవీలో న్యూస్ వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే వెంటనే జయదేవ్ టీవీ ఆన్ చేస్తాడు. ఇక టీవీలో ప్రముఖ వ్యాపారవేత్త మిత్రానందన్ రెండో పెళ్లి చేసుకున్నారు అని చెప్పి అలా టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. నో, ఇదంతా అబద్ధం అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. టీవీలో వీడియో కూడా ప్లే అవుతూ ఉంటుంది. మిత్ర మనీష మెడలో తాళి కట్టినట్టుగా సరియు కావాలని మీడియాలో ఆ వీడియోని సర్క్యులేట్ చేయిస్తూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర, నో, ఇదంతా అబద్ధం లక్ష్మి, నువ్వు నమ్మకు, ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు అన్యాయం చేయాలని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు, అది ఫేక్ న్యూస్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఆ న్యూస్ చూసి లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే మనీష మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉంటుంది. మిత్ర, అది ఫేక్ న్యూస్ అయితే మరి నా మెడలోకి నువ్వు కట్టిన ఈ తాళి ఎలా వచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మిత్ర, మనీష, నేను నీ మెడలో తాళి కట్టడం ఏంటి, అసలు నాకు జరిగింది ఏదీ కూడా గుర్తులేదు అని చెప్పి అంటూ ఉంటే, అటువంటి పరిస్థితుల్లోనే నువ్వు నా మెడలో తాళి కట్టావని చెప్పి మనీష అంటూ ఉంటుంది. నో, ఎప్పటికీ నిన్ను నేను నా భార్యగా అంగీకరించను, నా భార్య కేవలం లక్ష్మి మాత్రమే, ఈ జీవితానికి నేను లక్ష్మితోనే కలిసి బతుకుతాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. నువ్వు అలా అంటే ఇప్పుడు నీకు నాకు పెళ్లి జరిగిపోయిందని ప్రపంచం మొత్తానికి తెలిసిపోయింది మిత్ర. రేపు నా కడుపున పుట్టబోయే మన బిడ్డ బయటకు వచ్చిన తర్వాత ఈ లోకమంతా నీ తండ్రి ఎవరని తనని అడుగుతుంది. అప్పుడు మన బిడ్డ ఎంత బాధపడతాడో ఆలోచించి మిత్ర. నాకు అన్యాయం చేసినా నేను సహిస్తాను, కానీ నా కడుపులో ఉన్న బిడ్డకు నువ్వు అన్యాయం చేస్తే నేను తట్టుకోలేను అని చెప్పి మనీష ఏడుస్తున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. ఏమంటున్నావు మనీష నువ్వు, నీ కడుపులో బిడ్డ పెరగడం ఏంటి అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతుంది. దాంతో మనీష, అవునంటీ, నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ని, మిత్ర ప్రతిరూపం నా కడుపులో పెరుగుతుంది అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. మిత్ర నీతో తప్పు చేశాడా మనీష అని చెప్పి అరవింద్ అడుగుతూ ఉంటే, అవునాంటీ, మేము ఈ మధ్య ఒక గెట్ టుగెదర్కి వెళ్ళాము. అక్కడ అనుకోకుండా తాగిన మత్తులో మిత్ర నేను ఇద్దరం ఒకటయ్యామని చెప్పి దాని ప్రతిఫలంగా నాకు ప్రెగ్నెన్సీ వచ్చిందని మనీష అరవిందకు చెప్పడంతో ఇక అరవింద, మిత్ర నీతో తప్పు చేశాడు కాబట్టి దాని మూలంగా నువ్వు ప్రెగ్నెంట్వి అయ్యావు కాబట్టి నీ కడుపులో నందన్ వారసుడు పెరుగుతున్నాడు కాబట్టి నువ్వు కూడా నా కోడలువే మనీష అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. దాంతో జయదేవ్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అరవింద, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మనీష నీ కోడలు అవడం ఏంటి? మన కోడలు కేవలం లక్ష్మి మాత్రమే. మనీష మోసం చేసి ఈ తాళి కట్టించుకుంది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. తాళి ఎలా కట్టించుకున్నా వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదండి. మిత్ర మనీష మెడలో తాళి కట్టడం నిజమే కదా? మిత్ర తనతో తప్పు చేయడం నిజమే కదా? అందుకే మనీష కూడా ఈ ఇంటి కోడలే. ఈ రోజు నుండి లక్ష్మికి ఇంట్లో ఎంత అధికారం ఉంటుందో మనీష కూడా అంతే అధికారం ఉంటుంది. ఇంకా చెప్పాలంటే నందన్ వారసుణ్ణి మోస్తున్న మనీషకి ఇంకెక్కువ అధికారం ఉంటుంది అని చెప్పి అరవింద చెప్పడంతో ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మామ్, దీనికి నేను ఒప్పుకోను మామ్, మనీష ఎప్పటికీ నా భార్య కాదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. దాంతో అరవింద, మనీష నీ భార్య కాకుండా ఎలా ఉంటుంది మిత్ర? నువ్వు తన మెడలో తాళి కట్టావు కాబట్టి తనను నువ్వు భార్యగా అంగీకరించడం తప్ప నీకు మరొక ఆప్షన్ లేదు. నా నిర్ణయమే ఫైనల్ అని చెప్పి అరవింద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అరవింద మాటలకి మనీష ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా బాధతో ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. మనీష లక్ష్మి దగ్గరికి వచ్చి, ఎలా ఉంది లక్ష్మి నేను నీకు ఇచ్చిన షాక్? నువ్వు నీ చెల్లెలి కోసం చాలా గొప్ప త్యాగం చేశావు, కానీ ఆ త్యాగమే నీ కొంప ముంచింది. నీకు ఎప్పటికీ పిల్లలు పుట్టరని తెలిసి అరవింద ఆంటీ నా వైపు డైవర్ట్ అయింది. దీన్ని ఆయుధంగా మార్చుకొని నిన్ను త్వరలోనే ఇంట్లో నుండి బయటకు కూడా గెంటిస్తాను అని చెప్పి మనీష లక్ష్మితో ఛాలెంజ్ చేస్తుంది. ఇక లక్ష్మి మాత్రం తనలో తాను ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఎలాగైనా సరే అరవింద్ అత్తయ్య గారితో మనీష కడుపుతో ఉన్నట్టుగా నాటకం ఆడుతుందన్న విషయం బయట పెట్టేయాలని చెప్పి లక్ష్మి అరవింద దగ్గరికి వస్తుంది. అత్తయ్య గారు, మీతో ఒక విషయం మాట్లాడాలని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఎప్పుడైతే నువ్వు నీ సొంత నిర్ణయం తీసుకుని గర్భసంచి తీసేయించుకున్నావో అప్పుడే నాతో మాట్లాడే అధికారాన్ని కోల్పోయావు. నువ్వు నాతో ఏం చెప్పాల్సిన అవసరం లేదు లక్ష్మి అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. అదేంటి అరవింద అలా మాట్లాడుతున్నావు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, ఏం చెప్పమంటారండి, ఒకవేళ నిజంగా లక్ష్మికి ఇద్దరు పిల్లలు ఉండుంటే, లక్కీ చున్ను ఇద్దరు కవల పిల్లలు అయ్యుండుంటే తనని నేను క్షమించి ఉండేదాన్ని. కానీ లక్కీ లక్ష్మి కన్న కూతురు కాదు కదా.
జున్ను ఒక్కడే కదా మన ఇంటి వారసుడు. ఒకవేళ లక్కీని వాళ్ళ అమ్మ నాన్న తీసుకెళ్ళిపోతే అప్పుడు లక్ష్మికి ఎప్పటికీ పిల్లలు పుట్టే అవకాశమే ఉండదు. కనీసం మనీషకు పుట్టే పాప బాబు అయినా ఈ ఇంటి వారసుడు అవుతాడు కదా అని చెప్పి, అందుకే నేను మనీషాని ఇంటి కోడలుగా ఒప్పుకుంటున్నానని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. జయదేవ్ ఎంత నచ్చ చెప్పడానికి ప్రయత్నించిన అరవింద జయదేవ్ మాటలు కూడా అస్సలు వినదు. మరో పక్క భాస్కర్, సుధా ఇద్దరు కూడా కొత్త జీవితాన్ని మరొక ఊర్లో మొదలు పెడుతూ ఉంటారు. ఇక సుధకి 10 సంవత్సరాలైనా పిల్లలు పుట్టకపోవడంతో ఎన్నో హాస్పిటళ్ళు తిరుగుతూ ఉంటారు. ఇక ఎన్ని హాస్పిటళ్ళు తిరిగినా కూడా వాళ్ళకి పిల్లలు పుట్టకపోవడంతో ఇక అప్పుడు భాస్కర్ లక్కీ లక్ష్మి కన్న కూతురని తెలిసి కూడా ఆ నిజాన్ని దాచిపెట్టి వాళ్ళిద్దరిని మనము దూరం చేశాము. ఆ పాపమే ఇన్ని రోజులు మనల్ని వెంటాడుతున్నట్టుంది సుధా. అందుకే 10 సంవత్సరాలైనా మనకి పిల్లలు పుట్టడం లేదు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఏదైతే అదైంది. మిత్ర సరికి నిజం చెప్పేస్తాను. లక్ష్మికి లక్కీ తన కన్న కూతురన్న నిజాన్ని చెప్పేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా భాస్కర్, లక్కీ, జున్ను ఇద్దరు కవల పిల్లలన్న నిజాన్ని తెలియచేయడానికి మిత్ర ఇంటికి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.